యిర్మీయా గ్రంథం 11వ అధ్యాయం 7వ వచనం. ఐగుప్తులో నుంచి మీ పితరులను రప్పించిన దినం మొదలుకొని నేటి వరకు నేను గట్టిగాను ఖండితముగాను చెప్పుచూ వచ్చి తిని, నా మాట వినుడి అని పెందలకడే లేచి చెప్పుచూ వచ్చి తిని. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా హృదయం అనే పొలంలో నాటబడి నూరంతల పంటను ప్రతి వారు అనుభవించినట్లు నువ్వు చేసినందుకు నీకు వందనాలు. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో విత్తబడిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట వారు అనుభవించినట్లు చేసినందుకు వందనం చెల్లిస్తూ ప్రార్థించి యేసు నామములో ప్రార్థించి నామే పొందుకుని తండ్రి, ఆమెన్. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. యేసు దేవుడే, యేసుక్రీస్తు ప్రభువారే దేవుడే. ఈ రోజున ఒక మాట మాట్లాడుతున్నాడు మీతోటి. ఏంటంటే, ఐగుప్తులో నుంచి మీ పితరులను రప్పించిన దినం మొదలుకొని నేటి వరకు, అనగా ఈ రోజు వరకు కూడా నేను గట్టిగా చెప్తున్నాను, ఖండితంగా చెప్తున్నాను, చెప్తూనే వస్తున్నాను, నా మాట వినండి అని పెందలగడ లేచి చెప్తూ వచ్చి తిని. అంటే దేవుడు నిద్రపోతాడా? పెందలగడ లేవాలంటే దేవుడు నిద్రపోతాడా? నో, ఆయన కాదు. ఈ రోజున దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు నీ జీవితంలో నువ్వు లేవాలి పెందలగడని. ఆయన కునుకడు, నిద్రపోడు అసలేని. ఆయన మాట వినాలంటే పెందలగడ లేవాలంటాడు. నా మాట వినుడి అని పెందలకాడ లేచి చెప్తున్నాను. ఆయన పెందలకాడ లేచి చెప్తుంటే నీ జీవితంలో రావాల్సిన ఆశీర్వాదం పెందలకాడ వచ్చి వెళ్ళిపోయిందంటే, ట్రైన్ ఏమో ఉదయం 3 గంటలకు ఉంటే నువ్వు 5 గంటలు లేస్తే ట్రైన్ ఉంటుందా? ఉండదు. నీ ప్రయాణం ఆగిపోతుంది, ముందుకెళ్ళలేదు. కాబట్టి ఈరోజున ఆధ్యాత్మికమైన జీవితాల్లో ముందుకెళ్ళకపోవటం కారణం ఏంటంటే ఇదే, ఆలస్యంగా లేవటం. బద్ధకంగా పనిచేవాడు దరిద్రుడు అవుతాడంటండి. నిద్ర మత్తు సింపుడు గుడ్డలకు సాదృశ్యం. ఇంకొంచెం నిద్ర, ఇంకొంచెం కునుకుపాటు అనేటువంటి వాళ్ళకి ఏంటంటే ఉరి శ్రమ వస్తుందంట. కాబట్టి మొట్టమొదటి జీవితంలో ప్రతి మనిషి జయించవలసినటువంటి పోరాటం ఎక్కడంటే మంచం మీద అన్నమాట. నిద్రమత్తును జయించటం, బద్ధకాన్ని జయించడం, సోమరితనాన్ని జయించడం. సోమరిపోతులను ఎప్పుడు దేవుడు దీవించడు. సోమరిపోతులకు ఉద్యోగాలు ఇవ్వడు దేవుడు, సోమరిపోతులకి ధనం ఇవ్వడు దేవుడు, సోమరిపోతులకి వ్యాపారం ఇవ్వడు దేవుడు, సోమరిపోతులకి అసలు ఏ సహాయం చేయడు దేవుడు. జాగ్రత్త ప్రియులారా, బద్ధకస్తులకు దేవుడు అసలు సహాయం చేయడు. ఎవరైతే శ్రద్ధగా ఉదయకాల సమయంలో ప్రార్థన అంటే ఎంత శ్రద్ధ ఉన్నది, అందుకే చెప్తున్నాడు దేవుడు. ఏమన్నాడు? నా మాట వినండి. ఎప్పుడు మాట్లాడతాను నేను? పెందలగడ లేచి మాట్లాడతాను, పెందలగడ లేచి చెప్తాను నేను, పెందలగడ లేచి మాట్లాడతాను. కాబట్టి నా మాట నువ్వు వినాలంటే, నీ జీవితం ఆశీర్వాదం చూడాలంటే ఎప్పుడు లేవాలి? పెందలగడ లేవాలి. ఏసయ్య మాట వినాలంటే ఆశ కలిగిన వారంతా కూడా పెందలగడ లేస్తారు. ఏసయ్య ఎప్పుడు మాట్లాడతారో తెలుసా? ఇక్కడే ఉంది కదా బైబిల్లోను. ఐగుప్తులో నుంచి పితరులను రప్పించాను కదా, అప్పుడు మొదలుకొని ఈ రోజు వరకు, ఈ క్షణం వరకు నేను గట్టిగా మాట్లాడుతున్నాను, ఖండితంగా మాట్లాడుతున్నాను, నా మాట వినండి. నువ్వు 6 గంటలు లేచి వింటానంటే లేదు, అయిపోయింది, అక్కడ క్లోజ్ అయిపోయింది.
కాబట్టి నువ్వేం చేయాలి? దేవుని స్వరం వినాలంటే పెందలగడ లేచి, హల్లెలూయా. ఆయన పెందలగడ లేచి చెప్తూ వస్తున్నాడు. మరి నువ్వు లేకపోతే దేవుడే పెందలగడ లేచి అంటే ఆయన ఏమి నిద్రపోడు. గమనించాలి, దేవుడు మాట్లాడేటువంటి సమయం ఏంటి? దేవుడు మాట్లాడేటువంటి సమయంలో నువ్వు వింటాకి సిద్ధంగా ఉండాలి. నువ్వు వినే సమయంలో ఆయన మాట్లాడడు, ఆయన మాట్లాడే సమయంలో నువ్వు వినాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా? ఇది చాలా అద్భుతమైన విషయం. ఎవరైతే పెందరగడ లేస్తారో వాళ్ళు ఏం చేస్తారంటండి, దేవుని మాట వింటారు. అదే కదా తల్లిదండ్రులు బాధపడదు, ఒరే నా మాట వినరా, నా మాట వినరా, అదొద్దురా, ఆ పనుద్దురా, ఈ పనుద్దురా, ఆ విషయంలో తొందరపడకరా, నా మాట వినరా. ఏ నేను ఎవరి మాట విన్ను. ఏం చేస్తాడు? ముందుకు వెళ్ళిపోతాడు, మూతిపళ్ళు రాలిపోతాయి. ఇక్కడ దేవుడు కూడా అది చెప్తున్నాడు, లే లే, నా మాట ఎందుకు కొంచెం, నా మాట ఎందుకు పెందరగడ లేవటం అలవాటు చేసుకో, ఎర్లీ మార్నింగ్ లేవటం అలవాటు చేసుకో, కనీసం 3:30 లేవటం అలవాటు చేసుకో, కనీసం 4 గంటలకు లేవటం అలవాటు చేసుకో. ఎందుకు తెలుసా? నేను మాట్లాడతాను రోజు నీతోటి. ఎలా ప్రభా? ఇదిగో వాక్యం ద్వారా మాట్లాడతాను, వాక్యం ద్వారా నేను నీతో మాట్లాడతాను. అలనాడు ఐగుప్తులోంచి మీ పితరులను తీసుకుని వచ్చాను కదా, ఆ రోజు మొదలుకుని ఈ రోజు వరకు, ఇప్పటి వరకు, ఈ క్షణం వరకు ఖండితంగా చెప్తున్నాను, నేను గట్టిగా చెప్తున్నాను, నా మాట విను. హల్లెలూయా. ఈ మెసేజ్ అన్నా కూడా మనం పెందలగడ లేవకపోతే వేస్ట్ అండి జీవితం అంతా కూడాను. జీవితం అంతా కూడా ఈ లోకానుసారంగా నువ్వు ఎంత డబ్బు సంపాదించినా, ఎంత ఉద్యోగం సంపాదించినా, రోజుకి ఎన్ని గంటలు చదివినా కూడా ఉద్యోగం కోసం చదువుతారు చాలామంది. 3 గంటలే చదువుకుంటారు ఉద్యోగం కోసం. ఎగ్జామ్ అయిపోయాక మళ్ళీ పుస్తకం ముట్టుకోరు. ఈరోజు మీరు చదువుకున్నటువంటి వారే రోజుకి ఎన్ని గంటలు చదువుకుంటారు గతంలో కదా ఎగ్జామ్స్ టైంలో. ఎప్పుడైతే ఎగ్జామ్స్ పాస్ అయ్యారో, డిగ్రీ పాస్ అయిపోయారో, ఉద్యోగం వచ్చేసిన తర్వాత ఎప్పుడైనా పుస్తకం తీసారా? ఈ భక్తి అలా కాదు. మరణం వరకు నమ్మకంగా ఉండి అప్పుడు నేను జీవ కిరీటం ఇస్తాను. లేవాల్సిందే నువ్వు. 20 రోజులు, వారం రోజులు, 4 రోజులు, 6 రోజులు, 3 రోజులు, 2 రోజులు కాదు, జీవితకాలం ఇది, లైఫ్ టైం. నువ్వు లేవాల్సిందే, రావాల్సిందే దేవుని సన్నిధికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడికి ఏమి టార్గెట్స్ ఉండవు ప్రియులారా. దేవునికి మనం టార్గెట్స్ ఏం పెట్టకూడదు. నిర్మోహమాటంగా రావాలి, ప్రతిరోజు రావాలి. డెసిషన్ తీసుకోండి, తీర్మానం చేసుకోండి. ఈ వర్తమానం వించిన వారందరి జీవితాలు ఈ రోజుతో మార్చబడిపోవాలి. కుదిరింది కాబట్టి వచ్చాను, ఏదో సమస్య ఉంది కాబట్టి వచ్చాను, నా అప్పు తీరుతుందని వచ్చాను, నాకు ఉద్యోగం వస్తుందని వచ్చాను, ఎవరో చెప్తే విన్నాను 3.5 ప్రియుల్లో బలం ఉందని, అందుకు కాబట్టి వచ్చాను. అంతేగాని నాకు ఇందులో ఏదో కొనసాగాలని లేదు, నాకేదో ఆశ లేదు అనుకుంటున్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ రోజున. మళ్ళీ వినండి, ఐగుప్తులో నుంచి మీ పితరులను రప్పించాను కదా, మోసే, ఇజ్రాయేల్ ప్రజలు వాళ్ళందరూ నేను ఎప్పుడో చిన్నతనంలో మీరు విన్నారు కదా స్టోరీలు, స్టోరీ కాదు నిజమది. ఆ రోజు మొదలుకొని ఈ రోజు వరకు నేను గట్టిగా ఖండితంగా చెప్పుచున్నాను, ఖండితంగా చెప్తున్నాను. ఎవరు? దేవుని మాటలు ఇవి.
నా మాట వినండి. ఎవరి మాట? దేవుడి మాట అంటే వినండి. ఏం చేయాలంట? పెందలకాడ లేచి చెప్తూ వస్తున్నాడు అంటండి. పెందలకాడ లేచి మాట్లాడుతున్నాడు ఈ రోజు వరకు కూడా ఆయన మాట్లాడే దేవుడు. హల్లెలూయా. ఆయన మాట్లాడేటువంటి సమయం చెప్తున్నాడు. పెందలకాడే మాట్లాడదాం అంటే దేవునికి ఇష్టం. మోసేకి దేవుడు రేపు పలకలు ఇప్పిడిచ్చాడు. పెందలకాడ లేచిరా బాబు, చీకటితోటే లేచిరా బాబు, నీ పలకలు నీకు ఇస్తాను, కోల్పోయిన నీ పలకలు నీకు ఇస్తాను, పగలగొట్టుకున్న పలకలు నీకు ఇస్తాను, కోల్పోయిన నీ ఉద్యోగం నీకు ఇస్తాను, పెళ్ళైన కొత్తలో నీ భార్యాభర్తల మధ్య ఉన్న సంబంధాన్ని తిరిగి నీకు ఇస్తాను. హల్లెలూయా. కోల్పోయిన నీ వ్యాపారాన్ని తిరిగి నీకు ఇస్తాను. ఎప్పుడు రావాలి? పెందలగడ రావాలి. ఎప్పుడు రావాలంటే పెందలగడ రావాలి. కానీ వచ్చేటప్పుడు పనిచేయి, నీ పలకలు నువ్వే చెక్కుకో, నీ జీవితాన్ని నువ్వే చెక్కుకో, నీ అలారం నువ్వే పెట్టుకో, పక్కోడు ఎవడో లేపుతాడని కాదు. నాకు చెప్తున్నారు చాలామంది, బ్రదర్ ప్రేయర్ చేయండి లేవాలని. నేను ప్రేయర్ చేస్తే నువ్వు లేచేదేంటి? నీకు నువ్వు లేవాలి. నీ పలకలు నువ్వే చెక్కుకో మోసే అంటున్నాడు దేవుడు ఇక్కడ. నీ పలకలు నువ్వే చెక్కుకో, నువ్వు పగలగొట్టావు కదా మరి. నీకు మంచి జీవితం ఇచ్చాను నేను, గందరగోళం సృష్టించుకున్నావు కదా, తప్పుడు నిర్ణయాలు తీసుకుని నీ జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నావు కదా. మరి నీ జీవితం బాగుపడాలంటే లేచి చెక్కుకో, అలవాటు చేసుకో. 3 గంటలు లేకటం, 3:30 లేకటం అలవాటు చేసుకో, చెక్కుకో నువ్వు, నిన్ను నువ్వు చెక్కుకో, మలుచుకో. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆశీర్వాదాలు ఊరికనే రావు, ఆశీర్వాదాలు ఊరికనే రావు. చెక్కుకో నువ్వు, నిన్ను నువ్వు సిద్ధం చేసుకో. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుడు ఎవరితో చాలా అద్భుతంగా మాట్లాడుతున్నాడు, చాలా జాగ్రత్తగా వినాలి. లే, నా మాట వినటానికి నువ్వు లే. పెందలగడ లేచి చెప్తున్నాను నేను పెందలగడ లేచి మాట్లాడతాను. నీకు కోల్పోయిన పలకలు నేను తిరిగిస్తాను. రా, ఎర్లీగా రా, చీకటితోటే రా, పెందలగడే రా, నిన్ను నువ్వు చెక్కుకొని రా, సిద్ధపడిరా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు నేను నీకు ఇస్తాను. పలకలేవు నీసారి, పలకల బాధ్యత నీదే. నీ జీవితాన్ని సిద్ధపరచుకోవాల్సిన బాధ్యత నీదే. నిన్ను నువ్వు సిద్ధం చేసుకోవాల్సిన బాధ్యత నీదే. నిద్రమత్తును జయించవలసిన బాధ్యత నీదే. నువ్వు నిద్రమత్తును జయించి నువ్వు వస్తే నేను నీతో మాట్లాడతాను, నీకు కావాల్సిన సర్వ సమృద్ధిని నీకు ఇస్తాను అని చెప్తున్నాడు దేవుడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి సిద్ధపడతారా? డెసిషన్ తీసుకున్నారా? ఇంకెప్పుడు నేను ఈ ఎర్లీ మార్నింగ్ మిస్ అవను. ఎర్లీ మార్నింగ్ 3:30 నా లైఫ్ లింక్ అంతే. 365 రోజులు కూడా నేను 3:30 4 లోపల ఖచ్చితంగా లేస్తాను అని డెసిషన్ తీసుకోండి. మీ డెసిషన్ దేవుడు స్థిరపరచును గాక. ఆమేన్.